తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ప్రభువా, నా పాపముల నుండి నన్ను రక్షించు. నేను అలా ప్రార్థించటానికి యేసునామం నన్ను ప్రోత్సహిస్తుంది. ఒకటి, నా గతకాలపు పాపాల జ్ఞాపకాలు మళ్లీ నన్ను చెరపట్టకుండా రక్షించు. రెండు, మళ్లీ నా స్వంత బలహీనతలకు నేను బానిసను కాకుండా ఉండేటట్లు నా ప్రకృతి స్వభావమును బట్టి నాలో కలిగే పాపాల నుండి నన్ను రక్షించు. మూడు, నిర్విరామంగా నా కంటి ముందు ఉండే పాపాల నుండి నన్ను రక్షించు. వాటి విషయంలో నేను భయం విడిచి నిర్లక్ష్యంగా ఉండకుండా కాపాడు. నాలుగు, నాలో పరిశుద్ధాత్మ ప్రకాశం లోపించిన కారణంగా నేను గ్రహించలేని నా రహస్య పాపాల నుండి నన్ను రక్షించు. ఐదు, హఠాత్తుగా వచ్చి నన్ను ఆశ్చర్యానికి గురిచేసే పాపాల నుండి నన్ను రక్షించు. శోధనల ప్రవాహంలో నా పాదాలు పట్టుతప్పి నేను కొట్టుకుని పోకుండా కాపాడు. ప్రభువా, ప్రతి విధమైన పాపం నుండి నన్ను రక్షించు. ఏ విధమైన అతిక్రమం నా మీద అధికారం చలాయించకుండా నన్ను రక్షించు. నువ్వు మాత్రమే నా ప్రతి విధమైన పాపం నుండి రక్షించగలవాడవు. నా సంకెళ్లను నా మట్టుకు నేనే త్రెంచుకోలేను. నా శత్రువులను నా మట్టుకు నేనే చంపలేను. నువ్వు శోధన అనుభవించావు కాబట్టి శోధన అంటే ఏమిటో నీకు తెలుసు. నువ్వు నా పాపాల భారం భరించావు కాబట్టి పాపం అంటే ఏమిటో నీకు తెలుసు. నా పోరాట సమయంలో నాకు ఎలాంటి సహాయం ఇవ్వాలో నీకు తెలుసు. నేను పాపం చేయకుండా రక్షించగలవు. నువ్వు అలా రక్షిస్తావన్న సంగతి నీ పేరులోనే వాగ్దానం చేయబడి ఉంది. లేఖనాలను జాగ్రత్తగా పరిశీలించుకునేలా నాకు సహాయం చేయమని నిన్ను ప్రార్థిస్తున్నాను. నేను కోపానికి గాని, గర్వానికి గాని, నిరాశ నిస్పృహలకు గాని, ఏ విధమైన దుష్టత్వానికి గాని చోటివ్వకుండా కాపాడు. యేసు అనే నీ నామం నాలో బహుగా మహిమపరచబడేలా నన్ను రక్షించి నాకు పరిశుద్ధ జీవితాన్ని అనుగ్రహించు.